ఇప్పుడే అందిన వార్త, యాంకర్ రష్మికకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, ఆపరేషన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. యాంకర్ రష్మిక గౌతమ్ ఆసుపత్రి పాలైంది. కొద్ది నెలలుగా ఆమెకు రక్తస్రావం, అదేవిధంగా భుజం నొప్పి సమస్యతో బాధపడుతుంది. ఈ క్రమంలో ఆసుపత్రిలో చేరిన రష్మిక ఆపరేషన్ జరిగినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. జనవరి నుంచి నాకు ఎప్పుడు పడితే అప్పుడు రక్తస్రావం అవుతుందని, దీనికి తోడు భుజం నొప్పితో విలవిలలాడానని, ముందుగానే దీనికి చికిత్స చేసుకోవాలని అర్థం కాలేదు. 2 రోజుల క్రితమే ఆపరేషన్. ఇంతలోనే శరీరం హిమోగ్లోబిన్ స్థాయి 9కి పడిపోయింది. మార్చి 29న శరీరంలో నా కంట్రోల్ లేకుండా పోయింది. పూర్తిగా నీరసించిపోయానని, కానీ అంతకుముందు కొన్ని ప్రాజెక్టులకు డేట్ ఇచ్చిన కారణంగా నా పని పూర్తి చేసుకున్నాకే ఆరోగ్యంపై ఫోకస్ పెట్టాను. ఏప్రిల్ 18న ఆపరేషన్ జరిగిందని, ప్రస్తుతం క్షేమంగా ఉన్నానని, 3 వారాల పాటు విశ్రాంతి తీసుకుంటున్నాను. ఆపరేషన్ ముందు ఇలా, తర్వాత మళ్ళీ సెట్స్లో అడుగు పెడతాను. ఇక ఈ సమయంలో నాకు సాయం చేసిన డాక్టర్లు, తోడుగా నిల్చున్నటువంటి నా కుటుంబానికి కృతజ్ఞతలని క్యాప్షన్ రాసుకొచ్చింది. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళడానికి ముందు ఆపరేషన్ విజయవంతం పూర్తి అయిన దిగిన ఫోటోలను ఈ పోస్టుకు జత చేసి, ఇది చూసిన అభిమానులు రష్మిక త్వరగా కోలుకోవాలని కామెంట్.